రెండు విజిల్లు వచ్చినాయి.
ఉడకకుంటే మూడైనా పెట్టుకోవచ్చు. ఈ రకంగా గ్రేవీగా ఇట్లా ఈ రకంగా మనకు చల్లారి నా కొద్దిగా గట్టి అయిపోతుంటుంది. ఇంకా కస్తూరి మెంతి వేసుకుందాం. ఇప్పుడు ఒక టీ స్పూన్ వేసుకోరి, టేస్ట్ బాగుంటుంది. మన గ్రేవీతోటి కావాలంటే ఇప్పుడు కొత్తిమీర రెడీ.
హ్మ్. ready.
Taste Taste gravy చిక్కుడుకాయ కమ్మతనానికైతే ఏం తగ్గేది లేదు, టేస్ట్ కూడా తగ్గేది లేదు.
<chuckles>
కమ్మ అంటే సూపర్ కమ్మ ఉంటుంది. ఇట్లా వేసుకోర్రి, చేసుకొని ఒక లైక్ ఏంటి కామెంట్.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో ఇది చిక్కుడుకాయతోటి గ్రేవీ ఎట్లా చేస్తారు అన్నది, గ్రేవీ తోటి ఎట్లా చేస్తారు అన్నది తెలియదు చాలా మందికి. నేను ఎప్పుడెప్పుడు కొద్దిగా అంత చిక్కుడుకాయ ఇంటానికి వెళ్తే ఈ గ్రేవీ తోటి ఎట్లా వండుతుంటే ఏంటంటే కొద్దిగా వెళ్తుండే.
ఆ! ఆ! అవునవును. హ్మ్.
ఫస్ట్ వెళ్ళంగానే కొద్దిగా వెళ్తుండే, కొన్ని కాయలు కాపుతుండే, ఒక పది ఇరవై కాయలు కాపుతుండే ఇంటెనక.
ఆ! ఊర్లో ఉన్నప్పుడు.
కాస్తే కాస్తే అది ఏం చేయాలి కొద్దిగా అంత ఎట్లా అది ముదిరిపోతుంది అని ఆయన గ్రేవీ పెట్టి వండుతుంటే ఇక అది ఇప్పుడు మళ్ళా టేస్ట్ బాగుందని అందరు మీరు నాకు గుర్తుకొచ్చింది.
ఆ! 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 అవును. ఆ!
అందరం ఒక రకం వండుకుంటాం కానీ ఇది ఒక రకంగా నేను సరిపోవాలని వండింది. ఇక ఇది కమ్మతనానికి అయితే ఏం చెప్పలేను.
హ్మ్. చిక్కుడుగాయ గ్రేవీ కర్రీ ఇట్లా చూయించు ఆ!
చిక్కుడుకాయ ఫ్రై తోటి ఫ్రై తోటి చేసే బదులు ఇట్లా చేయమని ఎక్కువ చిక్కుడుకాయ వెళ్ళినప్పుడు ఉడక ఇట్లా అనమందరు.
ఆ! అవును. ఇట్లా గుత్తులుగా కాస్తుండే.
ఇంటెనక గుత్తుల గుత్తులు కాస్తుంది ఏదో ఇంత దీని తిత్తులు కాస్తుంది.
ఈ చలికాలం బాగా కాస్తది కదనే? ఆ! ఈ చలికాలం వస్తే ఈ చిక్కుడుగాయ అనేది ఫుల్ ఉంటుండే.
ఈ జామ చెట్టు మీదకి ఎక్కిస్తుంటే నేను వెళ్ళిపోతుండే.
అవును. ఇంటి వెనకాల అన్ని కూరగాయలు పెడుతుండే మమ్మీ.
సోరకాయలు వెళ్ళిపోతుంది, చుక్క కూర, పాలకూర, బీరకాయలు, సో సొరకాయలు, వంకాయలు.
ప్రతి ఒక్క కూరగాయ. ఆ! వంకాయలు. హ్మ్.
ఇక వంకాయలు అయితే పిచ్చికి కాసు ఏందట
అది పొడువు వంకాయలని అది ఒకటే చెట్టు ఉంటుండే గానీ దానికి గుత్తులు గుత్తులుగా కొన్ని కిలోలు ఎళ్తుండే.
ఓ వెళ్తుండే.
ఆ!
అవును, పొడుగు వంకాయ ఉంటుంది.
అది పొడువు వంకాయ ఉంటది గదా! అది.
మళ్ళీ ఈ వంకాయలు కూడా కెళ్ళు
హ్మ్. ఆ! ఈ వంకాయలు గూడా. అవైతే బాగా ఎళ్తుండే.
చాలా కాకరకాయలు.
ఆ! ప్రతి ఒక్క కూరగాయ ఇగ మమ్మీ పంట అదేంటిది కూరగాయలు గూడా పండించింది ఊర్లో ఉన్నప్పుడు.
ఇంటి చాలా పచ్చగూరనైతే వనం వనములు అవుతుండే.
<chuckles> ఆ! అవును.
మెంతము, పచ్చగూర, కొత్తిమీర, ఆ వాటర్ వస్తాయి కదా అన్నీ పట్టేసుకుంటుండే పైపులు వేసుకొని.
ఆ! అవును. ఇంటెనక పంపుంటుండే. పట్టేస్తుండే. మన పక్కింటి వాళ్ళకి గూడా ఇస్తూ ఇస్తుండే మమ్మీ. అందరికీ ఆహ్, తీసుకెళ్దురు గూడా.
ఇంటి డోర్ తీస్తే సంతోషం ఉంటుండే, అన్ని దొరుకుతాయని.
హ్మ్. <chuckles> ఆ! వచ్చేద్దురు అన్నీ. ఆ!
మిరపకాయలు కూడా ఇంట్లో సరిపోయేటంత వేసుకుంటుంటే వెల్లిగడ్డ, ఉల్లిగడ్డ, ఉల్లి ఆకు అయితే ఇక మస్తు ఆర్చుకుంటా.
ఆ! అవును. అవును. హ్మ్. ఇగ అరుసుకుందాం ఇగ.
మంచిగా ఉన్నారా మీరు?
హ్మ్.
మంచిగా ఉన్నా. మంచి గ్రేవీ తోటి చిక్కుడుకాయ ఎట్లా చేసుకుంటాం అన్నది నేను తక్కువ చిక్కుడుకాయ వెళ్ళినప్పుడు ట్రై చేసిన విషయం, నా సొంతం ట్రై.
ఆ!
ఇక ఆ రకంగా నేను చేసి చూపిస్తాను.
ఆ! అవును. సూపరుంటది గ్రేవీ కర్రీ.
బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
చాలా టేస్ట్ ఉంటది. ఇది కుక్కర్‌లో చేస్తావు గదా! కుక్కర్‌లో చేస్తావు.
కుక్కర్లో వేస్తా, కుక్కర్లో వేస్తా, కుక్కర్లో వేస్తే ఇంకా కమ్మతనంలో సూపర్ అయింది.
హ్మ్. కుక్కర్‌లో చేస్తది మమ్మీ. ఆ!
ఒకసారి కుక్కర్లో వేసిన, పప్పు వేసినాక అది వేసిన, అది కమ్మ అయింది, అయితే చేసేసిన అంతే.
ఆ!
<laughs> ఇక అంతే, ఇది ఇంతే.
<laughs> అట్లా. ఆ! ఒక మంచి మాట చెప్పు గాని మమ్మీ.
మంచి మాటనా చెప్పన్నా?
ఆ!
నీకు నచ్చిందా?
<laughs> ఆ!
నచ్చుతున్నాయా?
నచ్చుతున్నాయి. నాకు నచ్చుతున్నాయి.
నీకు నీకు నచ్చుతున్నాయా?
ఆ!
జీవితం అంటే ఒక పాఠం లాగా.
ఆ! ఆ!
పాఠం అన్నది ఓడిపోతాం, అప్పుడు ఒక అనుభవం, గెలుస్తాం ఒక అనుభవం, ఒక జాల మనము కోల్పోతాం అదొక అనుభవం, మనము ఏంటంటే లాస్లలో అవుతాం అదొక అనుభవం, దోస్తానే చేస్తాం అదొక అనుభవం.
ఆ! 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 ఆ!
దో ఏంటంటే అన్నిట్లల్లా ఫెయిల్ అయికుంటా పాస్ అయితేనే అది అసలైన మార్కులు వస్తాయి.
అనుభవంతోటి. ఆ!
<laughs> అన్ని జీవితం అనుభవం అదేంటంటే ఒక పాస్ మార్కు లెక్క మనకు జీవితం అనుభవం వస్తుంది.
జీవిత పాఠాలు. ఆ! అనిస్తది. హ్మ్.
లాస్ట్ విషయం జీవితం అనుభవం వచ్చేది మాత్రం ఇవన్నీ ఓడుపు గెలుపు అన్నీ ఉండాలి, ప్రతిదీ ఉండాలి.
ఆ! ఆ!
దోస్తాన్ల ఫ్రెండ్స్ని ఏ రకంగా అయినా కూడా ఇక మన చుట్టాలతోటైనా అందరితోటి అను ఈ పాఠం అన్నది జీవితం అనుభవం అన్నది ఒక పాఠం అన్నది గెలుప ముందడుగేసుకుంటూ వెళ్ళిపోవాలి.
హ్మ్.
చెయ్యము మాతోడు కాదు ఈ ఓడిపోయినాం అని అనుకోకుండ్రి, ముందు అడిగేసుకుంటూ పోర్రి అని ప్రతి వీడియోకి చెప్తున్నా నేను. ఇక వెనకకైతే కూసోకుండ్రి, వెనకాల జరగైతే కూసోకుండ్రి, ఇట్లా జరగకుండ్రి, ఇట్లా ముందుకోర్రి అంతే.
హ్మ్. హ్మ్. <laughs> కుంగిపోయి కూర్చోవద్దు.
కుంగిపో కుంగిపోకు మోసం ఏమో మోసపోయినామని కూసోవద్దు, కూసుండు అన్నది ఉండద్దు.
మోసపోయినాం అనుకుంటా కుంగిపోయి అయితే కూసోవద్దు. హ్మ్.
ఇక ఇవన్నీ ముచ్చట చెప్పింది అదే మీనింగ్.
<chuckles> ఆ! నేర్చుకుంటూ ముందుకెళ్ళిపోవాలని చెప్తున్నావు.
నేర్చుకో నేర్చుకుంటా ప్రతి ముచ్చట నేర్చుకుంటా.
సూపర్.
ఇది వంట అయినా కానీ నేర్చుకుంటేనే వస్తుంది ప్రతిదీ అంతే, నేర్చుకుంది ఏది లేదు లేదు.
ఆ! హ్మ్. అవును. లేదు. లేదు.
ఒకసారి ఒకసారి ఖరాబ్ అవుతుంది, ఒకసారి మంచిగా అవుతుంది.
హ్మ్.
అదే ఉడక ఓ ఓడిపోతాము, గెలుస్తాం, పాస్ అవుతాం.
ఫెయిల్ అయితేనే పాస్ అయితాం దేంట్లో అయినా. <chuckles> ఫెయిల్ కావాలి.
నేను అది చెప్పింది మళ్ళీ చెప్తున్నా.
<laughs> ఆ! అదే మంచి మా
ఫెయిల్ ఫెయిల్ అయినా మనం కూర్చుండిపోవద్దు ఎప్పుడు ఉడక, చేస్తూ ఉండాలి.
ఆ! సూపర్. అవును. మ నచ్చింది నాకు మంచి మాట.
సరే, నచ్చిందా మీకు?
మీకు గూడా నచ్చితే లైక్ జేయుర్రి.
లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
కామెంట్ జేయుర్రి. హ్మ్.
ఏంటంటే టీవీలలో చూస్తుర్రు, ఇక ఫోన్లలో జర ఫోన్లలో ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి చేసుకోర్రి.
ఆ! చూసి సబ్‌స్క్రైబ్ జేసుకోర్రి. <chuckles> సబ్ ఆ!
ఇట్లా ఎప్పుడో పోతా. ఏంటంటే బాధలల్లా కొందరు కుంగిపోతారు, కుసుండిపోతారు. ఇట్లా కూసుండకుర్రి, ఇట్లా చెయ్యరు, ఇట్లా కానీ ఇట్లా నడవది, ఇది ఇంతే అదంతే పని నడవ చలో.
ఆ! మనకు మంచి మంచి కామెంట్స్ గూడా వస్తున్నాయి. ఒక మంచి కామెంట్ చదువుతా మమ్మీ.
వస్తున్నాయా? చదువురా చదువు. నా మంచి మాటతోటి మంచి కామెంట్ కూడుకుంటే నాకు ఎంత ఈ వంట చేసినట్టు అనిపించింది.
చదవన్నా? <chuckles> ఆ! ఆ! నల్లి రజ్ రాజమణి అనొచ్చింది. వ పర్టిక్యులర్‌గా నా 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 నేమ్ జెప్పరా వీడియోలో అని అడిగిర్రు.
అవునా?
నల్లి రాజమణి రాజమణి ఆయమ్మ
ఆహ్, రాజమణి గారు. రాజమణి గారు హాయ్ అండి. మీ నేమ్ జ చెప్పేసిన మీకు చెప్పాలని ఆహ్, అడిగిర్రు.
ఆయమ్మ మీ కుటుంబం అంతా హాయ్ అందరికి హాయ్, అందరికి హాయ్.
హ్మ్. హాయ్ అందరికి. మీ ఫ్యామిలీ అందరికి హాయ్. ఆహ్, ఇది అటుకుల మిక్చర్ చూసి super and super mom and super daughter very nice and God bless you both of them అని పెట్టిర్రు.
చేసుకోండి చేసుకోండి
<chuckles> Thank you. Thank you so much.
చేసుకోండి చేసుకోండి. మంచి మంచి వంటలతోటి మేము ముందుకు వస్తా.
<chuckles> ఆ!
ఏంటంటే లేట్గా వచ్చిన లేటెస్ట్గా వచ్చిన విజయ ఇక విజయం మాత్రం చేస్తుంది.
హ్మ్.
ఈ టేస్ట్ మాత్రం తగ్గేదే లేదు, తగ్గదు.
తగ్గేది లేదు.
ఈ టేస్ట్ తగ్గదని నేను చెప్తా, మీరు ఎట్లా అనుకుంటారు, మీరు రిసీవ్ చేసుకున్న దిక్కలు ఉంటుంది ఇక.
<laughs> ఆ! మంచిగా రిసీవ్ చేసుకొని సపోర్ట్ చేయుర్రి. హ్మ్.
సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా.
సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాం.
ఇక మంచి మంచి వంటలు సరే చేస్తాను, చెప్తా చెప్తా.
చేస్తారు మీరు. <chuckles> ఆ! చూపెట్టేద్దాం. ఏమేం కావాలా?
చిక్కుడుకాయ ఇది పావు కిలో.
ఎంతుంటదిది? పావు కిలో. హ్మ్.
ఇప్పుడు లేతగా ఉంటుంది, ఇత్తులు ఎక్కువ కావు, టేస్ట్ మాత్రం తీయగా కమ్మగా ఉంటుంది, బాగుంటుంది.
హ్మ్.
మంచిగా చీరుకోవాలి. ఏంటంటే ఇట్లా దాన్ని నార అన్నది వస్తుంది కదా, తీసేయండి. ఇట్లా నార తీసేస్తేనే బాగుంటుంది.
హ్మ్.
ఇగో ఇప్పుడైతే పల్లీలు, ఉప్పు, ఇగో అల్లం, ఎల్లిగడ్డలు ఇట్లా ఫ్రెష్గా దంచేసేది చూడండి, కమ్మగా వస్తుంది గ్రేవీ అన్నది. కుడుక కొంచెం చింతపండు, ఉసిరికాయ చిన్నది ఉసిరికాయ అంత, కారం, ఇగో కస్తూరి మెంతి, రెండు పచ్చిమిర్చి, రెండు టమాటాలు. చిన్నగా ఉన్నాయి టమాటాలు, ఒక పె పెద్ద ఉంటే పావు కిలోకి ఒకటే వేసుకోర్రి. కరివేపాకు, కొత్తిమీర, ఇగో మెంతులు, లవంగాలు ఒక ఐదు ఐదు లవంగాలు, ఇగో దాల్చిన చెక్క కొద్దిగా వేసుకోర్రి. ఆనియన్, శనగపప్పు కాదు మినపప్పు, ఇది మినపప్పు, ఉల్లిగడ్డ, ఇగో ఇది శనగపప్పు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, పసుపు.
<chuckles> హ్మ్. హ్మ్.
ఇక వంట రూమ్లో అయితే ఆయిల్ ఉంటుంది, అక్కడే చేసుకుందాం పని.
హ్మ్.
ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేగండి, కొంచెం వేగినాకనే ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలంటే పల్లీలు ఎక్కువ వేసుకోండి, నేను గ్రేవీ తక్కువ కావాలనుకో ఐదు లవంగాలు, దాల్చిన చెక్క, ఇప్పుడు ధనియాలు, జీలకర్ర టీ స్పూన్, మెంతులు హాఫ్ టీ స్పూన్. చేదేం కాదు, టేస్ట్ బాగానే ఉంటుంది, మనం వేయించుకుంటాం కాబట్టి చేదుతనం ఏముండదు, మంచిగా వేగాలి. ఇది ఏంటంటే దీనికి టేస్ట్ లెవెల్ ఉంటుంది, మెంతులు ఇవన్నీ పడతాయి కదా, కమ్మతనానికి బాగుంటుంది. మీరు పల్లీలు ఇంకా ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోండి. మంచిగా వేగినాక స్మెల్ లెవెల్ వస్తుంది.
హ్మ్.
వేగినాక నేను వేసేసుకుందాం, చల్లగా కానీ వేయించుకున్నా కదా, వేయించుకున్నాయి పట్టేసుకుందాం. మేము ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డలు ఇట్లా ఫ్రెష్గా పట్టుకునే చూడుర్రి. కారం నాకైతే రెండు టీ స్పూన్లు పడుతుంది అనుకుంటున్నా. ఏంటంటే మీరు తినాన్ని మిరకలు వేసుకోర్రి. ఒక టీ స్పూను ఉప్పు. ఈ దొడ్డుప్పు ఉంటే దొడ్డుప్పు వేసుకోండి, శనగపప్పు ఉంటే శనగపప్పు వేసుకోండి.
హ్మ్.
ఇప్పుడు చింతపండు ఉసిరికాయ అంత చింతపండు, కుడక. మీ గ్రేవీకి ఎక్కువ కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటే వేసుకోండి. ఇప్పుడు పట్టేసుకున్నాం ఎండు కొబ్బరి.
ఎండు కొబ్బరి. హ్మ్.
ఇవన్నీ వేసినాయి పర్ఫెక్ట్గా వేయండి. కమ్మతనం ఉంటూ పడుతుంది, మెల్లగా తీయాలి. ఇట్లా ఇట్లా పట్టుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసి పట్టుంది పేస్ట్ లాగా అయితే. ఇట్లా చూసుకుంటూ పోసుకోండి. సరిపోతుంది. ఒకసారి దింపుకోవాలి. ఈ రకంగా దింపుకోవాలి.
హ్మ్. పేస్ట్.
ఈ పక్క పెట్టేద్దాం.
కుక్కర్‌లో ఏస్తున్నా.
స్టవ్ ముట్టింది. కుక్కర్లో వేస్తున్నా. కుక్కర్లో చేసేది ఉంటే కుక్కర్లో చేయండి, వేరే బౌల్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే కుక్కర్ ఉంటే కుక్కర్లో వేసుకోవాలని చెప్తున్నా. ఇట్లా వేసినా కాబట్టి ఇట్లా అని చెప్తున్నా.
హ్మ్.
వేసుకోండి, ఇట్లా బాగుంటుంది, ఉడికిపోతుంది తొందరగా. రెండు టీ స్పూన్లు వస్తుంది జీలకర్ర. ఏదో హాఫ్ టీ స్పూన్ వేయండి పావు కిలోకు, బాగుంటుంది. మినపగుళ్ళు, మినపప్పు ఉంటే మినపప్పు వేయండి, మినపగుళ్ళు ఉంటే మినపగుళ్ళు వేయండి. శనగపప్పు ఒక టీ స్పూన్ టీ స్పూన్ వేయండి, మినపప్పు శనగపప్పు. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు. ఎండ్ల కరివేపాకు వేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది.
హ్మ్.
వేసుకునే చూడండి, ఇట్లా ఫ్రెష్గా దొరుకుతుంది ఇప్పుడు చలికాలం. అమ్మ వాసన వస్తుంది కరివేపాకు. ఇప్పుడు ఆనియన్ ఒక ఒక గడ్డ వేసుకోండి పావు కిలో.
పసుపు ఒక టీ స్పూన్ల సగం వేయండి పసుపు. మీకు ఏంటంటే రానోళ్ళ గురించి నేను ఆలోచించి చెప్తున్నా. ఇది రానోళ్ళు పట్టి పట్టి పసుపు ఉడికి ఎంత వేయాలి, వచ్చిన వాళ్ళు వేస్తారు, కర్రీకి ఎట్లా వేసుకున్నా వేస్తారు. రానోళ్ళ గురించి నేను చెప్తున్నా, పసుపు గురించి ఉడికి చెప్తున్నా. టమాటా ఒక చిన్నగా రెండు టమాటాలు. మనకు టమాటా బాగా ఉడకాలని ఏం లేదు. ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఉడికినాయి కదా, ఇప్పుడు గ్రేవీ ఈ రకంగా ఇట్లా వేగాలి మంచిగా. కొద్దిగా వాటర్ పోసి వేస్తా ఇవి కొద్దిగా మసాలా అనేది వేస్ట్ చేయొద్దు కదా, ఇట్లా కలిపేసి వేయండి. ఇప్పుడు కొంచెం సన్న మంట పెట్టి గొలుచుకుని చూడాలి. కొంచెం ఆయిల్ వెళ్ళేదాకా మూత పెట్టేసుకోరు. ఆయిల్ వెళ్ళేదాకా మూత పెట్టుకోరు.
చూద్దాం.
ఇట్లా ఆయిల్ ఇడవాలి, సన్న మంట పెట్టాలి, కొద్దిసేపు ఉంచుకోవాలి. ఇట్లా ఆయిల్ ఇడిచిందంటే మనకు మంచి గోలింది అన్నట్టు.
ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో మమ్మీ.
బాస్తుంది బాస్తుంది కదా.
మంచిగొస్తుంది.
ఇప్పుడు చిక్కుడుగా మంచిగా కడుక్కొని వేసుకోవాలి. నేను కడుక్కొని పెట్టుకున్నా. గ్రేవీతో తినాలంటే ఈ రకంగా బాగుంటుంది, అందరికి సరిపోతుంది.
హ్మ్.
ఫ్రై లాగా అంటే ఇక సరిపోదని కొద్దిగా ఆలోచన ఉంటుంది చూడు. అయినా మనం సరిపోయినా సరిపోకున్నా ఈ టేస్ట్ మాత్రం బాగుంటుంది చేసుకునేది చూడు. ఇక నేను ఏం చెప్పలేను, అసలు వదలకుండా తింటారు. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఒక చిక్కుడుగా ఉడకాలంటే మనము ఎంత గ్రేవీ కావాలంటే మీరు అంతా బాగా పలసగా ఉంటే ఉడక బాగుండదు. నేను ఇంకొక సగం గ్లాస్ పోసుకుంటా. ఒక గ్లాస్ పోసుకున్నా, ఇప్పుడు ఇంకో సగం గ్లాస్ పోస్తా.
ఇంకొక హాఫ్ గ్లాస్ పోసిన.
ఒకటిన్నర గ్లాస్.
ఈ రకంగా ఉండాలి మనకు చిక్కుడుగా ఉడకాలంటే. మళ్ళీ గ్రేవీ గ్రేవీ రావాలంటే ఈ రకంగా బాగా పలసగా చేసుకోవద్దు. మూత పెట్టేసుకుందాము. రెండు విజిల్ అయితే చూద్దాం.
మూడు రెండు విజిల్ రెండు విజిల్ వచ్చినాయి.
చూద్దాం. ఉడకకుంటే మూడైనా పెట్టుకోవచ్చు. ఈ రకంగా గ్రేవీగా ఇట్లా ఈ రకంగా మనకు చల్లారి నా కొద్దిగా గట్టి అయిపోతుంటుంది. ఇంకా కస్తూరి మెంతి వేసుకుందాం. ఇప్పుడు ఒక టీ స్పూన్ వేసుకోరి, టేస్ట్ బాగుంటుంది. మన గ్రేవీ తోటి కావాలంటే. ఇప్పుడు కొత్తిమీర ready.
Ready.
Taste taste gravy చిక్కుడుకాయ కమ్మతనానికి అయితే ఏం తగ్గేది లేదు, టేస్ట్ కూడా తగ్గేది లేదు. కమ్మ అంటే సూపర్ కమ్మ ఉంటుంది. ఇట్లా వేసుకోర్రి, చేసుకొని ఒక లైక్ ఏంటి కామెంట్ పెట్టుర్రి.
Chikkudukaya masala curry, gravy curry చూడుర్రి ఎంత బా బాగా చేసింది మమ్మీ. గ్రేవీ గ్రేవీగా సూపర్ ఉంటుంది టేస్ట్, వేరే లెవెల్ వేరే లెవెల్ ఉంటుంది. మీరు ఇట్లా వేసుకొని తింటే చిక్కుడుకాయ తినని వాళ్ళు కూడా తింటారు, అంత టేస్ట్ ఉంటుంది. ఇష్టపడని వాళ్ళకు కూడా నచ్చుతుంది, అంత టేస్టీ టేస్టీ గ్రేవీ కర్రీ. ఇప్పుడు చిక్కుడుకాయ చలికాలం బాగానే కాస్తుంది కదా, మార్కెట్లో కూడా మంచిగా ఫ్రెష్గా దొరుకుతుంది, చే తెచ్చుకొని చేసుకోర్రి. వేరే లెవెల్ వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంటుంది. వేడి వేడి అన్నంలా చిక్కుడుకాయ గ్రేవీ కర్రీ, వేడి వేడి అన్నం వేసేసుకొని, రెండు వేడిగా ఉన్నాయి, కర్రీ కూడా వేడిగా ఉంది, సూపర్ వేడి,
కలపస్తలేదా?
కలపస్తలేదు, ఫుల్ వేడిగా ఉన్నాయి రెండు.
బాగుంటుంది.
కాలుతుంది, కాలు కాలే కాలేది నోట్లో పెట్టుకుంటే ఈ చలికాలం బా కాలేదు.
కాలుతుందా?
సూపర్ ఉంది టేస్ట్, అల్టిమేట్. చేసుకొని చేసుకొని ఎట్లుందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. సూపర్ అంటే సూపర్, వేరే లెవెల్. మసాలా గ్రేవీ కర్రీలో కూడా తగ్గేదేలే, చిక్కుడుకాయ మసాలా గ్రేవీ కర్రీలో కూడా అసలు తగ్గేదే లేదు. ఇదిగోండి మంచి అన్నంలా సూపర్ టేస్ట్ ఉంది.
Super ultimate taste. Masala వేసింది కదా మంచిగా, ఆ ఫ్లేవర్ వస్తున్నాయి అన్నీ. సూపర్ ఉంది. చేసుకోరి, చేసుకొని ఎట్లుందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. ఒక లైక్ అయితే ఇచ్చుడు మర్చిపోకురి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయుర్రి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. సూపర్ సూపర్ రెసిపీస్ బాగుంది. లైక్.